అందరికీ నమస్కారం. అను భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనకి ఇంకో 3 రోజుల్లో చంద్రగ్రహణం రాబోతుంది. అంటే ఈ నెల సెప్టెంబర్ 18వ తారీఖు బుధవారం రోజున చంద్రగ్రహణం రాబోతుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో మొదటిసారిగా ఈ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం రాబోతుంది. ఈ గ్రహణ ప్రభావము ఎక్కడెక్కడ ఉంటుంది, అసలు గ్రహణ ప్రభావము మన భారతదేశంలో ఉంటుందా ఉండదా, ముఖ్యంగా ఏ ఏ రాశుల వారికి కీడు, ఏ ఏ రాశుల వారికి గ్రహణం తర్వాత రాజయోగం పట్టబోతుంది, ముఖ్యంగా కీడు ఉన్న రాశుల వారు డబ్బులు పోగొట్టుకోకుండా ఏ పరిహారం చేసుకున్నట్లయితే దోష నివారణ కలిగి భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందో, ఏ ఏ నియమాలు పాటించాలో అన్న విషయాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ 18వ తారీఖు బుధవారం చంద్రగ్రహణము ముంబై ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది. ముంబై చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువ చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. అమెరికాలో ఈ చంద్రగ్రహణం ఎక్కువగా కనిపిస్తుంది. అమెరికాలో ఉత్తరభద్ర నక్షత్రం 1వ పాదంలో ఈ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇక భారతదేశంలో పూర్వభద్ర 4వ పాదంలో ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశ కాలమానంలో చూసుకున్నట్లయితే ఉదయం 6:11 నుండి ఉదయం 10:15 వరకు చంద్రగ్రహణ ఛాయలు కనిపిస్తాయి. చంద్రగ్రహణం ఎక్కడ ఎక్కువ కనిపిస్తుంది అంటే యూరోప్లో ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే అమెరికాలో అన్ని ప్రాంతాల్లోనూ కనిపిస్తుంది. అంటార్కిటికాలో కూడా ఎక్కువగా ఉంటుంది. భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చంద్రగ్రహణం కనిపిస్తుంది. అంటే మనకు ఈ చంద్రగ్రహణం పూర్తిగా లేదన్నమాట. అంటే ఇక్కడ మనం ఓ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చంద్రగ్రహణము మన భారతదేశంలో మన ప్రాంతంలో కనిపించకపోయినా కూడా ఆ ప్రభావం అనేది తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు అమెరికాలో ఒక చంద్రుడు, భారతదేశంలో ఒక చంద్రుడు ఉండడు కదా. ప్రపంచానికి అంతా కూడా ఒక్కడే సూర్యుడు, ఒక్కడే చంద్రుడు. కాబట్టి చంద్రగ్రహణం ఎక్కడ ఏర్పడినా మన ప్రపంచంలో ఉన్న కొన్ని రాశుల మీద ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. అమెరికాలో ఈ చంద్రగ్రహణం ఎప్పుడు కనిపిస్తుంది అంటే 17వ తారీఖు రాత్రి అంటే 12:41 చంద్రగ్రహణం పట్టు, అదేవిధంగా 4:47 విడుపు ఉందన్నమాట. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కొన్ని రాశుల వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కీడు సంభవించబోతుంది.
ఆ రాశులు ఏమిటి అంటే కుంభరాశి, మీనరాశి, మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి. ఈ రాశుల వారు తప్పకుండా కొన్ని శాంతులు, కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఎందుకని అంటే చంద్రగ్రహణ ప్రభావం చేత ఈ రాశుల వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కాస్త కీడు సంభవించబోతుంది. ఈ రాశుల వాళ్ళు ఏమి చేయాలి అంటే తప్పకుండా చంద్రగ్రహణ ప్రభావం మన ప్రాంతంలో కనిపించకపోయినా చంద్రగ్రహణం ఉంది కాబట్టి ఈ రాశుల వాళ్ళు తప్పకుండా గ్రహణ సమయంలో చక్కగా స్నానం చేసి ఇంట్లో పూజా మందిరంలో కూర్చొని చక్కగా మీ ఇష్ట దేవతకు పూజ చేసి స్తోత్ర పారాయణం చేయాలి. గ్రహణ కాలంలో మనం ఏ మంత్రాన్ని జపించినా ఒక్కసారి జపించినా 1000 సార్లు జపించిన ఫలితాన్ని దేవతలు మనకు ఇస్తారు. ముఖ్యంగా కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు, మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళు, మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు, మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు, అలాగే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు, కన్య రాశిలో జన్మించినటువంటి వాళ్ళు, వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఈ గ్రహణం అయిపోయిన తర్వాత అన్ని దేవాలయాలు తెరిచే ఉంటాయి కదా. ఆ సమయంలో మనము నవగ్రహాలు ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ శనిగ్రహం ముందట చక్కగా నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించి నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేసుకోవాలి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనైశ్చ రాహువే కేతువే నమః అని ప్రదక్షిణలు చేసుకొని ఆ తర్వాత శివాలయంలో చక్కగా గోత్రనామాలతో పూజ జరిపించుకొని అక్కడ ఉన్నటువంటి పూజారి గారికి స్వయం పాకం దానం ఇచ్చినట్లయితే పూర్తి దోషము తొలగిపోతుంది. దేవాలయం బయట ఎవరైనా భిక్ష వాళ్ళు ఉన్నట్లయితే వాళ్లకు కొన్ని పండ్లను పంచిపెట్టి ఒక 10 రూపాయలు దానం ఇచ్చినట్లయితే పూర్తిగా దోష నివారణ అవుతుంది. శక్తి ఉన్నటువంటి వాళ్ళు మృత్యుంజయ హోమము, ధన్వంతరి హోమము చేసుకోవచ్చు. ఈ చంద్రగ్రహణం తర్వాత వృషభ రాశి వారికి, సింహరాశి వారికి, ధనస్సు రాశి వారికి, తులారాశి వారికి చాలా మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఇంతకాలము అనుభవించేటువంటి కొన్ని బాధల నుండి విముక్తి కలిగి జీవితంలో కొంచెం పై స్థాయికి వచ్చే అవకాశం ఉందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా సెప్టెంబర్ 18వ తారీఖు బుధవారం 10:30 చక్కగా ఇల్లు వాకిలి అంతా కూడా చక్కగా చెత్త ఊడ్చుకొని, ఇల్లు తుడుచుకొని, పూజా మందిరంలో దీపాలు వెలిగించుకొని భగవంతునికి ఏదైనా నైవేద్యము పెట్టి నమస్కారం చేసుకోవడం చాలా మంచిది. అన్ని రాశుల వాళ్ళు కూడా మీ ఇష్ట దైవానికి పూజ చేసుకొని ఏదైనా నైవేద్యాన్ని పెట్టి భగవంతుని దగ్గర స్తోత్రనామాలు చదువుకోండి. ముఖ్యంగా ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంటి నుండి బయటకు రాకపోవడమే మంచిది. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.